కానీ అప్ప చెప్పలే మా మీద కూడా మస్తు ఒత్తిడి తెచ్చు ఎప్పటికప్పుడు లెటర్లు రాసుకుంటూ బోధన చేసుకుంటూ పార్లమెంట్లో మన ఎంపీలు మేము కొట్లాడి ఆజ్ఞాం కానీ అప్ప చెప్పలే అప్ప చెప్పిండ్రు మొన్న మన ఎంపీలు పోయినరు నామా నాగేశ్వరరావు గారు రంజిత్ రెడ్డి గారు కేశవరావు గారు అందరు పోయినారు చివరి మాట చెప్తున్నాను నేను పోయా మంత్రిని కలిసి ఏమైనా గట్టలు ఇచ్చిన నువ్వు ఎట్లా తీసుకుంటావు నువ్వు కేఆర్ఎంబి నాగార్జున సార్ మా చేతులు ఉన్న ప్రాజెక్టు నువ్వెట్లా అని అడిగితే మీ గవర్నమెంట్ వచ్చింది ఒప్పుకొని పోయిందండి మరి మీరు బీఆర్ఎస్ మా ఇట్లా అంటుండ్రో వాడు మాట్లాడి ఉన్నది కుండ కుండబద్దలు కొట్టింది మన ఎంపీల ముఖం మీద చెప్పిండు మీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చి ఒప్పుకొని పోయింది మరి మీరు బీఆర్ఎస్ వచ్చి వద్దంటుండ్రు ఇదేం కథ అని మాట్లాడండి అందుకే నేను చెప్తున్నా ముఖ్యమంత్రి కానీ ఇరిగేషన్ మంత్రి కానీ రాష్ట్ర మంత్రివర్గం కానీ ఇప్పటికైనా పిచ్చి పల్లె పనులు పిచ్చి ఆలోచనలు బంద్ చేసి వెంటనే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగించి మొత్తం అఖిలపక్షం తీసుకొని ఢిల్లీకి పోవాలి మాట్లాడాలి బ్రిజేష్ ట్రిబ్యునల్ టైం ఫ్రేమ్ పెట్టమనాలే ఇలా గవర్నమెంట్ చేయాల్సిన పని మాకు ఎన్నో దశాబ్దాల నుంచి అన్యాయం జరిగింది కాబట్టి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కు ఆరు నెలల్లోగా తేల్చండి అని కేంద్రం ఆదేశాలు ఇచ్చినట్టు కేంద్రం మీద ఒత్తిడి తేవాలి గా చేయాలి కానీ గొంగడి నాది కాదు చెప్పుల నాది కాదు అన్నట్టు నాకేం జిమ్మదారు లేదన్నట్టు అధికారానికి అయితే అచ్చినాం మళ్ళీ చూసుకుందాం ఐదేళ్ళ నాటికి అన్నట్టు వ్యవహారం చేస్తే ఊరుకోరు గర్జిస్తారు నిలదీస్తారు ఎక్కడికక్కడ ప్రజలు నిలబెడతారు ఇది మునుపటి ఎడ్డి తెలంగాణ కాదు లేచిన తెలంగాణ టైగర్ తెలంగాణ ఈ తెలంగాణ ఒక ఆవాజ్ ఇస్తే లక్ష పిడికి ఎత్తి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్న తెలంగాణ కొట్లాడదాం కదా போராட்டம் சேதமா ஜாய் தெலங்கானா ஜை தெலங்கானா ஜை தெலங்கானா